అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 7 శనివారాల పూజలో ఎక్కువ మందికి వచ్చే డౌట్స్కి సంబంధించి నేను ఒక వీడియో చేశానండి. ఆ వీడియోకి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. నేను ఏంటంటే నాకు తెలిసిన డౌట్స్ వరకు నేను ఆ వీడియోలో చెప్పాను. కానీ చాలామంది ఇంకా ఎక్స్ట్రాగా వాళ్ళకి వచ్చే డౌట్స్ కూడా నాకు కింద కామెంట్ రూపంలో చెప్పారండి. చాలా కామెంట్స్ వస్తున్నాయి. ఆ వీడియో కూడా చాలామందికి నచ్చింది. Very useful video, thank you so much అని ఎన్నో కామెంట్స్ పెట్టారు. చాలా చాలా thanks అండి మీ అందరికీ. ఒక్కొక్కసారి నేను చేసే వీడియోస్ కొంతమందికైనా ఉపయోగపడతాయో లేదో అనిపిస్తుందండి. కానీ ఎప్పుడైతే ఇలా వీడియోస్ కింద కామెంట్ రూపంలో నేను చదువుతానో చాలా సంతోషంగా అనిపిస్తుంది. కొంతమందికైనా వీడియో యూజ్ అవుతుంది చాలు అనుకుంటాను. మన వాళ్ళు అడిగిన ఆ డౌట్స్ గురించి చెప్పే ముందు నా తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నేను పెట్టే వీడియోలో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఉంది అని మీరు అనుకుంటే నా వీడియోకి ఒక లైక్ కానీ, షేర్ కానీ, లేదా కామెంట్ కానీ తప్పకుండా పెట్టండి. మీరు చేసే ప్రతి లైక్ యూట్యూబ్ రికమెండేషన్ ఇంకా ఎక్కువ మందికి ఇవ్వడానికి యూజ్ అవుతుందండి. దానివల్ల ఇంకా తెలియని వాళ్ళకి ఎవరికైనా సరే వీడియో సజెషన్ వెళ్తే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది కదా. సో అందుకని ఇంత రిక్వెస్టింగ్గా అడుగుతున్నాను. అలాగే నా వీడియోస్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో చేయగలనండి. సరే, ఇప్పుడు ఆ వీడియోకి ఎక్కువగా వచ్చిన కామెంట్స్ ఏంటో చూద్దాం. పీఠం ఎప్పుడు కదపాలి, ఏ రోజు కదపాలి? ఈ కామెంట్ చాలామంది పెట్టారండి. ఈ పూజ శనివారం చేసుకుంటాం కదా, కొంతమంది 2 పూట్ల చేసుకునే వీలు ఉన్నవాళ్ళు 2 పూట్ల పూజ చేసుకుని పూజ అయిన తర్వాత రాత్రికి పీఠం కదిపేయచ్చు. ఒకవేళ ఒక్క పూటే చేయడం కుదిరిన వాళ్ళు, అంటే మార్నింగ్ చేసి సాయంత్రం కుదిరిన వాళ్ళు మార్నింగ్ పూజ అవ్వగానే పీఠం కదిపేసుకోవచ్చు. మార్నింగ్ చేయడం కుదరకుండా సాయంత్రం పూజ చేయడం కుదిరిన వాళ్ళు సాయంత్రం పూజ అయిన తర్వాత పీఠం కదపచ్చు. లేదు మీకు పూజ సాయంత్రం పూట ఇంకా ఎక్కువసేపు పడుతుంది, 9 అలా అయిపోతుందంటే ఆ టైంలో పీఠం కదపకుండా నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఆదివారం ఉదయం పీఠం కదుపుకోండి. మనం ఏ పూజ అయినా మంగళవారం శుక్రవారం రోజు చేస్తేనే ఆ రోజు పీఠం కదపకూడదండి. మనం చేసేది శనివారం కాబట్టి ఆ రోజు నైట్ పీఠం కదిపేయచ్చు. లేదు ఎవరికైనా మనసులో అనుమానం ఉంటే కనుక ఆదివారం ఉదయం పీఠం కదుపుకోండి.
నెక్స్ట్ డౌట్ ఏంటంటే, కలసం పైన పెట్టిన కొబ్బరికాయని ఏం చేయాలి అని అడుగుతున్నారు. మనం 7 వారాలు అదే కొబ్బరికాయ పెట్టుకొని పూజ చేసుకున్నాం అనుకోండి, అలా పెట్టుకొని చేసుకోవచ్చు. లేదు మీరు వేరే కొబ్బరికాయ అయినా ప్రతి వారం మార్చుకొని అయినా చేసుకోవచ్చు. ఎలా చేసినా సరే కలసం పైన పెట్టిన కొబ్బరికాయని కొట్టి దాని లోపల ఉన్న నీళ్లు, కొబ్బరి నీళ్ళు మనమే తీసుకోవాలి, తాగేసేయాలి. అలాగే కొబ్బరిని మీరు కొంచెం పంచదార లాంటిది కలుపుకొని ప్రసాదంలాగా తినొచ్చు, లేదా ఆ కొబ్బరితో ఏదైనా స్వీట్ లాగా ప్రిపేర్ చేసుకొని అయినా తినొచ్చండి. మనమే తినాలి. మనమే అంటే మనం ఒక్కరమే కాదండి, మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా తీసుకోవచ్చు. ఇంకొకరు అడిగిన డౌట్ ఏంటంటే, ఈ పూజ మొదలుపెట్టిన తర్వాత మధ్యలో మన ఇంటి పేరు ఉన్న వాళ్ళు, దూర బంధువులు ఎవరైనా చనిపోతే పూజని కంటిన్యూ చేయొచ్చా, లేదా ఆపేసి ఆ మైలు ఏదైతే ఉంటుందో అది అయిపోయిన తర్వాత నుంచి మళ్ళీ కంటిన్యూగా చేసుకోవచ్చా అని అడుగుతున్నారండి. ఈ రోజుల్లో చాలామంది చెప్పేది ఏంటంటే, మనకి ప్రవచనాల్లో ఎక్కువగా చెప్తుంది ఎవరు చనిపోయినా 11 రోజులు మైలు మాత్రమే ఉంటుందని చెప్తారు. కానీ కొంతమంది ఇంటి పేరు ఉన్న వాళ్ళు చనిపోతే ఆ కార్యం అయ్యేంత వరకు మైలు ఉంటుంది అంటారు. ఎలా అయినా సరే మనకు ఆ మధ్యలో 1-2 శనివారాలు అయితే మిస్ అవుతాయి కదా. సో అలాంటి ఆటంకాలు వచ్చినప్పుడు పూజని మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేసుకోండి. ఇలాంటి ఆటంకాలు లేకుండా 7 వారాలు కంటిన్యూగా చేసుకుంటే చాలా మంచిదండి. అలానే ఈ పూజ చేసిన వాళ్ళు ఎవరైనా ఒకరికి భోజనం పెట్టిన తర్వాత మనం భోజనం చేయాలని చెప్పారు కదా, మరి మనం ఆ రోజు ఉపవాసం ఉంటాం కదా, భోజనం చెయ్యొచ్చా అని కూడా ఒకళ్ళు అడిగారు కామెంట్లో. మనం ఉపవాసము అంటే రోజంతా ఏమీ తినకుండా అని కాదండి, ఒక పూట భోజనం చేయొచ్చు. ఉదయం ఏదైనా అల్పాహారం తిని, లేదా ఉదయం పూజ అయిన తర్వాత ఏకంగా మధ్యాహ్నం ఒకరికి భోజనం పెట్టి ఆ తర్వాత మనం భోజనం చేసి రాత్రికి ఏదైనా టిఫిన్ లాంటిది తీసుకోవచ్చండి. రోజంతా ఏమీ తినకుండా ఉండమని కాదు. ఒకవేళ మీరు అలా ఉండగలము, అంత శక్తి ఉంది అంటే ఉండొచ్చండి, పళ్ళు పాలు లాంటివి తీసుకొని ఉండొచ్చు. ఇంకొక డౌట్ ఏంటంటే, మనం ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు మనం ముడుపు కట్టుకున్నట్లయితే మరి ఆ ముడుపుని మనం తీసుకొని అక్కడికి వెళ్ళి పూజ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. ఒకవేళ ముడుపు కట్టుకుంటే అది ప్రతి వారం మనం స్వామికి పూజలో ఆయన పాదాల దగ్గర పెట్టి పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం తీసి ఎక్కడైనా భద్రంగా పెట్టుకుంటాం కదండి. మీరు ఊరు వెళ్ళినప్పుడు దానిని అలానే జాగ్రత్తగా ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా ఉంచుకోగలనంటే తీసుకెళ్ళొచ్చు. లేదంటే మీరు ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మీ పూజలో పెట్టుకొనైనా చేసుకోవచ్చండి. ముడుపు తీసుకెళ్ళినంత మాత్రాన ఏమీ కాదు. మనం ఇంట్లో పూజ చేసినప్పుడు స్వామిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటామో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా అంతే భక్తితో స్వామికి పూజ మాత్రం తప్పకుండా చేసుకోవాలి. ఇక ముడుపు అంటారా, ఇంట్లో ఉన్నా పర్వాలేదు, అది మీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ పూజలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు.
ఇంకొక డౌట్ ఏంటంటే, మనం 7 వారాలు ఈ పూజ చేసుకుంటాం కదండి. మొదటి వారాలు ఎలా చేసుకున్నామో చివరి వారం 7వ వారం కూడా అలానే చేసుకోవాలా అని కూడా అడిగారు. పూజా విధానం అయితే ఏమి మారదండి, చివరి వారం కూడా ఇలానే పూజ చేసుకోవాలి. కానీ చివరిలో మీరు పీఠం కదిపేటప్పుడు కానీ లేదా హారతి ఇచ్చిన తర్వాత కానీ స్వామికి దగ్గరలో నేను తిరుమల వచ్చి ఆ స్వామి దర్శనం చేసుకుంటాను అని మనసులో మన కోరిక చెప్పుకొని ఆ స్వామికి నమస్కారం చేసుకొని పీఠం కదిపేయొచ్చండి చివరి రోజు. ఇంకా ఎక్స్ట్రాగా మీరు చేయాలనుకుంటే ప్రతిరోజు ఒకరికైనా భోజనం పెట్టాలి అనుకుంటారు కదా, కానీ చివరి రోజు 7వ రోజు కనీసం 7గురికి మీరు చేయగలిగితే, వంట చేసి పెట్టగలను అనుకుంటే 7గురికి భోజనం పెట్టుకుంటే ఇంకా మంచిది. పూజా విధానం అయితే సేమ్ అదే ఉంటుందండి. ఉదయం పూజ చేయడం కుదరకపోతే సాయంత్రం చెయ్యొచ్చా అని కూడా కామెంట్ పెట్టారు కదండి. ఉదయం పూజ చేసుకోవడం అందరికీ కుదరాలని ఏమీ లేదు కదండి. సాయంత్రం మనం చేసుకోవాలి అని మనసులో సంకల్పం ఉంటే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఉదయం మనం భోజనం తినేసి 2 పూట్ల పూర్తిగా తినేసి సాయంత్రం పూజలో కూర్చోవాలి అంటే నిద్ర వస్తుంది, కానీ దేవుడి పైన ధ్యాస తక్కువ ఉంటుందండి. సో మీరు మార్నింగ్ టిఫిన్ నుంచి మధ్యాహ్నం భోజనం ఇవన్నీ కూడా లైట్గా తీసుకుంటే సాయంత్రం మనకి బద్ధకం అనేది రాదు, నిద్ర కూడా రాదండి. కొంచెం శ్రద్ధగా మనం స్వామికి పూజ చేసుకోవచ్చు. సో మార్నింగ్ నుంచి మీరు నైట్ పూజ చేసేంత వరకు ఏదైతే ఫుడ్ తీసుకుంటారో అది కొంచెం లైట్గా తీసుకొని సాయంత్రం పూజ చేసుకోవచ్చండి. అలానే ఇంకో డౌట్ ఏంటంటే, ఈ పూజని స్టార్ట్ చేసి ఒక 4 వారాలు చేసి మధ్యలో ఆపేసి మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి మిగిలిన 3 వారాలు కంటిన్యూ చేయొచ్చా అని అడుగుతున్నారు. అసలు అలా చేయకూడదండి. ఈ పూజని ఒక్క వారం మొదలు పెట్టామంటే మళ్ళీ మనకి నెక్స్ట్ వీక్ శనివారం వస్తుందంటేనే ముందు రోజే మనకి ఏమేమి కావాలి అన్నీ సిద్ధంగా ఉంచుకొని పూజకి సిద్ధమైపోయేలాగా ఉండాలి. కానీ మధ్యలో బ్రేక్స్ మాత్రం అసలు రాకూడదు. ఒకవేళ అవి వచ్చినాయి అంటే లేడీస్కి అది మన చేతుల్లో లేని పీరియడ్స్ ప్రాబ్లం లాంటివి అయ్యుండొచ్చు. కానీ మనం బద్దకించో లేదో ఎక్కడికో ఊరు వెళ్ళాలి లేదా ఇంకేదైనా పని పడింది ఈ వారం ఆపేసి ఇంకో వారం చేసుకుందాం, ఇలా అయితే అస్సలు ఆపకూడదండి పూజని. కొన్ని కొన్ని న్యాచురల్గా అనుకోకుండా వచ్చిన ఆటంకాలు అయితే పర్వాలేదు, కానీ కావాలని పూజనైతే డిలే చేసుకోకూడదండి. అలాగే ఇంకో కామెంటు, ఉదయం పిండి దీపాలు పెడతాం కదా, వాటిని ఈవినింగ్ కూడా వెలిగించాలా అని అడుగుతున్నారు. కొంతమంది పిండి దీపాలు పెట్టినప్పుడు మార్నింగ్ పూజ చేసుకున్నాక అవి కొంచెం బ్రేక్స్ వస్తాయి. అంటే పిండి దీపాలు సరిగా చేయకపోతే అలా వస్తాయండి. అది మనం కరెక్ట్గా కలిపితే పిండిని దీపాల్లో అసలు బ్రేక్స్ అనేవి రావు. 2 పూట్లా కూడా మనం దీపారాధన చేసుకోవచ్చు. మరి బ్రేక్స్ లేకుండా పిండి ఎలా కలపాలో నేను ఆల్రెడీ వీడియో పెట్టానండి, పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
రెండు పూట్లా కూడా అదే పిండి దీపాలలో జస్ట్ వత్తి మార్చి దీపారాధన చేసుకోవచ్చు. ఉదయం వేసిన వత్తి తీసేసి సాయంత్రం వేరే వత్తి వేసుకొని నువ్వుల నూనె పోసి దీపారాధన చేసుకోవచ్చు. ఒకవేళ పిండి దీపాలు సరిగా చేయడం రాని వాళ్ళు అవి విరిగిపోతే అందులో మనం ఎంత నూనె పోసినా కూడా ఆగదు కదండి, బయటికి వచ్చేస్తూనే ఉంటుంది. సో అలా ఉన్నప్పుడు ఆ పిండి దీపాలు తీసేసుకొని మామూలు దీపాల్లోనే దీపారాధన సాయంత్రం చేసుకోవచ్చు. ఉదయం మాత్రం తప్పకుండా పిండి దీపాల్లోనే పూజ చేసుకోవాలండి. సాయంత్రం అవి తీసేసి మామూలు దీపాలైనా పెట్టి పూజ చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియోకి వచ్చిన ఇంకొక కామెంట్ ఏంటంటే, దంపతులు దాంపత్యం చేశాక తర్వాతి రోజు తలస్నానం చేయకపోతే ఫొటోస్ ముట్టుకోవచ్చా, తులసికి జలం పోసి దీపం పెట్టవచ్చా అని అడుగుతున్నారు. ఫొటోస్ ముట్టుకోవచ్చా అంటే కావాలని ఫొటోస్ అన్నీ తీసి క్లీన్ చేయడం లాంటివి అయితే తలస్నానం చేసిన తర్వాతే చేసుకోవాలండి. ఒకవేళ మీరు నిత్య దీపారాధనలో పువ్వులు అవి తీస్తున్నప్పుడు ఫోటో కొంచెం చేతికి తగిలినా పర్వాలేదు. స్నానం చేసేటప్పుడే రెండు చేతులు తడి చేసుకొని ఆ తడి చేతులతోనే తలని తడుపుకుంటే సరిపోతుందండి. ప్రతిరోజు నీళ్లు పోసి తలస్నానం చేయక్కర్లేదు. కానీ పూజ చేసే ముందు పాపెట్లో బొట్టు పెట్టుకుని పూజ చేయాలంటారు. ఎందుకంటే ఆడవాళ్ళ పాపెట్లో గంగాదేవి ఉంటుంది అని చెప్తారు. అందుకని పాపెట్లో బొట్టు తప్పకుండా పెట్టుకుని పూజ చేసుకోవాలి. అలాగే నేను ఆల్రెడీ నా వీడియోస్లో చాలాసార్లు చెప్పానండి, నా పాత వీడియోస్లో తలస్నానం తప్పకుండా చేయాలేమో అన్న భయంతో నిత్య పూజ చేసుకోవడం చాలామంది మానేస్తూ ఉంటారండి. మనం నిత్య పూజ చేసుకోవాలి అంటే ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదండి. ఇది ఒక గొప్ప సంకల్పం అండి. నిత్య పూజ చేసుకోవడం వల్ల మనకి ఇంట్లో పరిస్థితులు చాలా చక్కబడతాయి. అసలు మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. చాలా ప్రశాంతంగా ఉంటారు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా. కానీ ఆ నిత్య పూజ మానకుండా చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న విషయాలకి పూజ మానేసుకోక్కర్లేదు. ఈ నిత్య పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి వచ్చే డౌట్స్కి సంబంధించి కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో చేశానండి. మీరు ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది. 7 శనివారాలకి సంబంధించి ఇంకొక డౌట్ మర్చిపోయానండి. ఒకరు కమెంట్ ఏమని పెట్టారంటే, 7 శనివారాలు అంటే 7 వారాలు పూర్తయ్యే లోపే తిరుపతికి ఆల్రెడీ బుక్ చేసేసుకున్నారంట వాళ్ళు, మరి దర్శనానికి మధ్యలో వెళ్ళొచ్చా అని కమెంట్ పెట్టారు. 7 శనివారాలు పూర్తి అవ్వక ముందు మధ్యలో ఎన్నిసార్లైనా మనం తిరుపతి వెళ్ళొచ్చండి. కానీ పూర్తయిన తరువాత వెంటనే వెళ్ళాలి అని ఏమీ లేదండి. వీలు చూసుకొని ఒక ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా తిరుపతి మాత్రం వెళ్ళాలి. తిరుపతి వెళ్ళి ఆ స్వామి దర్శనం చేసుకొని ఒకవేళ ముడుపు కట్టుకున్న వాళ్ళైతే ఆ ముడుపుని తప్పకుండా తిరుపతి స్వామి హుండీలోనే వేయాలండి. ఈ పూజ చేసుకున్నాక స్వామి దర్శనానికి మాత్రం తప్పకుండా వెళ్ళాలి. ఇంకొక డౌటు, శనివారం పూజ చేసి ఆదివారం మాంసాహారం తినొచ్చా అని అడుగుతున్నారండి. పూజ చేసే ముందు రోజు శుక్రవారం నాన్ వెజ్ తినకూడదండి. పూజ అయిన తర్వాత రోజు తినొచ్చు.
ఇంకొక డౌట్ ఏంటంటే, ఈ పూజ 7 వారాలు చేసుకుంటాం కదా, మరి ఈ 7 వారాలు కూడా నాన్ వెజ్ తినకూడదా అని అడుగుతున్నారండి. మనం పూజ చేసే శనివారం, ఆ శనివారం ముందు రోజు నాన్ వెజ్ తినకుండా ఉంటే సరిపోతుందండి. 7 వారాలు నాన్ వెజ్ మానేయక్కర్లేదు.
సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి వీడియోకి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల 7 శనివారాల పూజ చేసుకునే వాళ్ళకి ఎవ్వరికి ఎలాంటి ఆటంకాలు రాకుండా స్వామి పూజ చక్కగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. శ్రీమాత్రే నమః.